శ్రీదేవీ భాగవతము షష్ఠమాధ్యాయములో గాంగేయుని జననము. ఒకప్పుడు మహాభిషుడు అనే రాజు వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితంగా స్వర్గలోక నివాసుడయ్యాడు. ఒకనాడు అతడు ఇంద్రాది దేవతలతో కలిసి సత్యలోకమున జరుగుచున్న బ్రహ్మదేవుని సభకు వెళ్ళాడు. ఆ సభామందిరం దేవతలతో క్రిక్కిరిసి ఉండటం చేత అతడు ద్వారము ప్రక్కగా నిలబడ్డాడు. ఆ సభకి గంగాదేవి కూడా వచ్చి లోపల చోటు లేనందున అదే ద్వారమునకు ఇటుప్రక్క నిలబడింది. అప్పుడు మలయపవనమొక్కటి వీచడం చేత గంగ పమిట చెంగు ప్రక్కకి తొలగి ఆమె వక్షస్థలం మహాభిషుని కంటపడింది. అతడు ఆమెను మోహావేశముతో చూడసాగాడు. గంగ కూడా అప్రయత్నంగా అతని చర్యను గమనించి తాను కూడా మోహపరవశురాలయ్యింది. అది గమనించి బ్రహ్మ ఆగ్రహం చెందాడు. ధర్మపరులు ఉన్న ఈ సత్యలోక సభామంటపంలో సభామర్యాదను పాటించక మోహావేశము పొందిన మీరిరువురు భూలోకాన జన్మించండి. మీ ఇరువురికి సంతానము కలిగిన తరువాతే శాపవిముక్తి అని బ్రహ్మ శపించాడు. మహాభిషుడు భిన్నుడై సభ నుంచి బయటపడ్డాడు. అతడు తీవ్రముగా యోచించి ఆ కాలమున భూలోకమున ప్రఖ్యాతిగాంచిన పురువంశమున తాను జన్మించాలని నిశ్చయించుకున్నాడు. ఆ సమయాన అష్టవసువులు తమ భార్యలతో భూలోక విహారం చేస్తూ వశిష్ఠుని ఆశ్రమ ప్రాంతానికి వెళ్ళారు. ఆ సమయంలో వశిష్ఠుడు బ్రహ్మసభలో ఉన్నాడు. ఆ ఆశ్రమ ప్రాంతంలో సంచరిస్తూ గరికమేస్తున్న వశిష్ఠుని పాడియావు నందినిని చూసి అష్టవసువుల భార్యలు ముచ్చటపడ్డారు. అప్పుడు ఆశ్రమ శిష్యుడు, ఇది వశిష్ఠ మహర్షికి దేవేంద్రుడు బహుమతిగా ఇచ్చిన దివ్యధేనువు. దీని క్షీరము త్రాగిన వారికి జరామరణములుండవు అని తెలిపాడు. వసూల భార్యలు దానిపై ఆశపడ్డారు కాని వశిష్ఠుని ధేనువు కనుక ఊరుకున్నారు. కాని ఒక వసువు తన భార్య మోజు తీర్చడానికి ధేనువును బంధించి తనతో తీసుకుపోతుంటే మిగిలిన సప్తవసువులు అతన్ని వారించకుండా మౌనం వహించారు. అంతటా వశిష్ఠుడు బ్రహ్మసభ ముగిశాక తన ఆశ్రమానికి వచ్చి జరిగింది తెలుసుకుని మండిపడి, మునుల ధనమును అపహరించిన అష్టవసువులు భూలోకమున మానవులై జన్మింతురుగాక అని శపించాడు. ఆ విషయం తెలుసుకున్న అష్టవసువులు ధేనువును తిరిగి తెచ్చి ఇచ్చి తమ అపరాధాన్ని క్షమించమంటూ వశిష్ఠుని కాళ్లపై పడి ప్రార్థించారు. సత్వగుణోపేతుడైన వశిష్ఠుడు శాంతించి ధేనువును అపహరిస్తున్నా వారించకుండా మౌనం వహించిన సప్తవసువులు మానవులుగా పుట్టిన వెంటనే శాపవిముక్తులవుతారు. ధేనువును అపహరించిన వసువు మాత్రం చిరకాలం మానవుడై జీవించి చిరకీర్తి పొందుతాడు అని శాపవిముక్తి ఇచ్చాడు. అష్టవసువులు వశిష్ఠుని ఆశ్రమం నుంచి తిరిగి వస్తుండగా బ్రహ్మ శాపగ్రస్తురాలైన గంగ వారి కంటపడింది. వసువులు గంగని ప్రసన్నం చేసుకుని, అమ్మా గంగాభవాని, మేము నీ కడుపున ఒక్కొక్కరము ఒక్కొక్క ఏడాది తేడాతో జన్మిస్తాము. పుట్టిన వెంటనే మమ్మల్ని నీటిపాలు చేసి మాకు శాప విముక్తి కలిగించు. మాలో నేరార్హుడు గాంగేయుడు అను పేర నీ బిడ్డగా కీర్తినార్జిస్తాడు. మాకు ఈ వరాన్ని అనుగ్రహించు అని వేడుకున్నారు. గంగా వారి కోరికను అంగీకరించింది. ఇక మేనకా విశ్వామిత్రుల ప్రేమ ఫలంగా జన్మించిన, శకుంతలా దుష్యంతుల సంతానంగా జన్మించిన భరతుని తరువాత అతని రాజ్యమునకు వారసుడైన ప్రదీపునికి కుమారునిగా జన్మించిన మహాభిషుడు శంతనుడు అను పేర పెరిగి పెద్దవాడై రాజ్యమునకు రాజు అయ్యాడు. శంతనుడు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ పేరుగడించాడు. ఒకనాడు అతడు వనవిహారానికి వెళ్ళగా అక్కడ అపురూప సౌందర్యవతి అయిన గంగ కనిపించింది. ఆమెను చూసి చూడగానే మోహించిన శంతనుడు తనని వివాహమాడవలసిందిగా ఆమెను అభ్యర్థించాడు. రాజా, నిన్ను వివాహమాడడం నాకు ఇష్టమే, కాని ఒక్క నిబంధన. నేను ఏ పని చేసినా నువ్వు వారించకూడదు. అలా వారించిన వెంటనే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను. దీనికి నువ్వు అంగీకరిస్తే నిన్ను పెళ్లాడతాను అని చెప్పింది. ఆమెపై తీరని మోహావేశంతో ఉన్న శంతనుడు సరేనని ఆ నిబంధనకి అంగీకరించి ఆమెను వివాహమాడాడు. గంగా శంతనుల వైవాహిక జీవితం చాలా ఆనందదాయకంగా సాగింది. కాలక్రమంలో గంగా గర్భవతి అయి ఒక కుమారుణ్ణి ప్రసవించింది.
పుట్టిన వెంటనే బిడ్డను తీసుకువెళ్తున్న గంగని ఎక్కడికి తీసుకెళ్తున్నావని శంతనుడు వారించలేకపోయాడు. గంగ ఆ బిడ్డను తీసుకువెళ్ళి గంగలో వేసింది. మరుక్షణం ఆ బిడ్డడు శాపవిముక్తుడై వసువుగా మారి తన లోకానికి వెళ్ళిపోయాడు. గంగా శంతనుల దాంపత్య ఫలితంగా సంవత్సరం తరువాత మరో బిడ్డ పుట్టాడు. అతన్ని కూడా పుట్టిన వెంటనే గంగలో వదిలి శాప విముక్తి కలిగించింది. ఇలా ఏడు సంవత్సరాలలో ఏడుగురు వసువులు గంగ గర్భాన పుట్టి శాప విముక్తులయ్యారు. ఎనిమిదవ సంవత్సరంలో గంగ మరొక బిడ్డని కని తనతో తీసుకువెళ్ళింది. గంగ ఆ బిడ్డలను ఏం చేస్తుందో తెలుసుకోవాలని చాటుగా ఆమెను అనుసరించిన శంతనుడు ఆ బిడ్డని కూడా ఆమె గంగపాలు చెయ్యబోతున్నదని భయపడి, ఆగాగు నీచురాలా, కన్నబిడ్డలను గంగపాలు చేసిన నువ్వు ఒక తల్లివేనా? నేను నిన్నైనా వదులుకుంటాను గాని నా వంశవారసుణ్ణి వదులుకోను అని ఆవేశంగా అన్నాడు. ఆ విధంగా శంతనుడు నిబంధనను అతిక్రమించగానే గంగ తన నిజరూపముతో ప్రత్యక్షమై, రాజా, నువ్వు మాట తప్పావు కనుక వివాహబంధం తెంచుకొని నేను వెళ్ళిపోతున్నాను. నీ కుమారుణ్ణి కూడా నాతో తీసుకువెళ్ళి పెంచి సకల విద్యా పారంగతుణ్ణి చేసి నీకప్పగిస్తాను అని చెప్పి కుమారునితో సహా అదృశ్యమైపోయింది. శంతనుడు విచారంతో రాచనగరానికి తిరిగి వచ్చాడు. గంగపై వ్యామోహం నశించక అతను మరలా వివాహమాడలేదు. అలా పదహారు సంవత్సరాల కాలం గడిచిపోయాక శంతనుడు ఒకనాడు వేటకి వెళ్ళాడు. అక్కడ దివ్య తేజస్సు ఉట్టిపడుతున్న ఒక యువకుడు విలువిద్యను ప్రదర్శిస్తున్నాడు. అతడి శరసంధాన ప్రయోగ విధానం చూసి ఆశ్చర్యపోయిన శంతనుడు, ఆహా, ఎవరీ బాలకుడు, క్షాత్రపౌరుషంలో నన్ను మించినట్లున్నాడే అనుకున్నాడు. రాజా, ఇతడు నీ కుమారుడే అంటూ గంగ ప్రత్యక్షమై, ఇతని పేరు గాంగేయుడు. వశిష్ఠుని వద్ద వేదాధ్యయనం, పరశురాముని వద్ద ధనుర్విద్యాభ్యాసం చేసిన సకల విద్యా విశారదుడు. ఇతడు నీ వంశమును ఉద్ధరిస్తాడు. ఆనాడు నీకిచ్చిన మాట ప్రకారం గాంగేయుణ్ణి ప్రయోజకుణ్ణి చేసి నీకు అప్పగిస్తున్నాను. నాకు శాపవిమోచనమైంది, సెలవు అని చెప్పి గంగా దివికి వెళ్ళిపోయింది. శంతనుడు ఆనందంతో కుమారుణ్ణి ఆలింగనం చేసుకుని తన రాజ్యానికి తీసుకుని వచ్చి గాంగేయునికి యువరాజ్య పట్టాభిషేకం జరిపించి పరిపాలనా బాధ్యతలు అప్పగించాడు.
గాంగేయుడు తన శౌర్య పరాక్రమాలతో, దానధర్మాలతో రాజ్యాన్ని జనరంజకంగా పరిపాలిస్తూ తండ్రిని మించిన తనయుడన్న ఖ్యాతిగాంచాడు. ఇలా కొంతకాలం జరిగాక శంతనుడు ఉబుసుపోక ఒకనాడు విహారానికి వెళ్ళి యమునా నదిలో పడవ నడుపుతున్న మత్స్యగంధిని చూసి మరల మోహంలో పడ్డాడు. తనని వివాహమాడమని ఆమెని కోరగా ఆమె తాను తండ్రి చాటు బిడ్డనని వచ్చి తన తండ్రిని అడుగుమని చెప్పి అతడి వైపు మోహపు చూపులు చూస్తూ వెళ్ళిపోయింది. శంతనుడు బెస్తవాడకు వెళ్ళి దాశరాజుతో పరిచయం చేసుకొని అతని కుమార్తెను తనకిచ్చి వివాహం చెయ్యమని అర్థించాడు. శంతనుడికి రాజ్యానికి వారసుడైన కుమారుడున్నాడని తెలుసుకున్న దాశరాజు అతని కోరికను తిరస్కరించాడు. శంతనుడు బ్రతిమిలాడగా, నా కుమార్తెకు పుట్టే కుమారులని నీ రాజ్యానికి వారసులుగా చేస్తానని వాగ్దానం చేస్తే పిల్లనిస్తాను అని దాశరాజు అన్నాడు. అది కుదిరే పని కాదు కాబట్టి శంతనుడు నిరాశతో నగరానికి తిరిగి వచ్చేశాడు. శంతనుడు మత్స్యగ్రంథిపై మమకారాన్ని చంపుకోలేక నిద్రాహారాలు మానేసి విరక్తితో నిర్లిప్తంగా గడపసాగాడు. అతడు విచారంతో నానాటికి చిక్కి శల్యమైపోతుండడంతో గాంగేయుడు సేవకులను ప్రశ్నించి విషయం తెలుసుకున్నాడు. తండ్రికి సంతోషాన్ని కలిగించని తనయుని జీవితం వ్యర్థమని భావించిన గాంగేయుడు మంత్రిని వెంటబెట్టుకుని దాశరాజు వద్దకు వెళ్ళి, మీ నిబంధనకు నేను సమ్మతిస్తున్నాను. మీ కుమార్తెకు పుట్టిన సంతానాన్ని మా తండ్రి రాజ్యానికి ఉత్తరాధికారులను చేస్తానని నేను మాటిస్తున్నాను. వారి వివాహానికి సమ్మతించండి అన్నాడు. అప్పుడు దాశరాజు నవ్వి, నాయనా, తండ్రి కోరిక తీర్చాలన్న తపనతో వచ్చిన వాడివి. నాకు నీ మాట మీద నమ్మకమున్నది. కాని రేపు నీకు వివాహం కాదా? నీకు కొడుకులు పుట్టరా? వారు నీ వాగ్దానం పాటిస్తారన్న నమ్మకమేముంది? రాజ్యాధికారం మీద ఆశ ఎంతటి దురాగతమైనా చేయిస్తుంది కదా అన్నాడు. అప్పుడు గాంగేయుడు భూనభోంతరాలు ప్రతిధ్వనించేలా ఇలా అన్నాడు. ఓ పంచభూతములారా, ఓ అష్టదిక్పాలకులారా, ఓ సూర్యచంద్రులారా, అందరూ ఆలకించండి. మీ అందరి సాక్షిగా నేను ఇదే ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా తండ్రి శంతన మహారాజుకి ఈ దాశరాజ పుత్రికకు జరిగే వివాహం వల్ల వారికి కలిగే సంతానానికి మా రాజ్యాధికారాన్ని ధారాదత్తం చేస్తున్నాను. ఈ ప్రతిజ్ఞ పాటించటానికి నేను నా జీవితాంతం వరకు అస్ఖలిత బ్రహ్మచారిగా ఉంటాను. నా ఈ బ్రహ్మచర్య వ్రతదీక్షను నేను అతిక్రమించినట్లయితే నా మాతాపితరులకు పిండ ప్రదాన కర్మలను నిర్వర్తించడానికి అనర్హుడనై రౌరవాది మహానరకముల పాలవుతాను. ఇదే నా శపథం అంటూ భీషణ ప్రతిజ్ఞ చేశాడు గాంగేయుడు. ఆ భీషణ ప్రతిజ్ఞ కారణంగా ఆనాటి నుంచి అతడు భీష్ముడయ్యాడు. దాశరాజు అతని పితృభక్తికి సంతోషించి అతన్ని ప్రశంసించి తన కుమార్తెను శంతనునికిచ్చి వివాహం చేయడానికి అంగీకరించాడు. రాజలోక సంప్రదాయానుసారం మత్స్యగంధికి సత్యవతి అని వైవాహిక నామకరణం చేసి శంతనునితో వివాహం జరిపించిన భీష్ముడు ఆనాటి నుండి తాను రాజ్య సంరక్షకునిగా ఉంటానని ప్రకటించాడు. కాలక్రమంలో సత్యవతి శంతనులకు ఇరువురు కుమారులు కలిగారు. వారికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అని నామకరణం చేశారు. వారు పసిపిల్లలుగా ఉండగానే శంతనుడు తనువు చాలించి మరల స్వర్గమునకు చేరుకున్నాడు. అందుచేత రాజ్యరక్షణా భారంతో పాటు ఆ పిల్లల సంరక్షణా భారాన్ని కూడా భీష్ముడు తానే స్వీకరించాడు.